ఈరోజు వీడియోలో చీరతో ప్యాంట్ అండి, రెండు ప్యాంట్లు ఒకేసారి కటింగ్ చూపిస్తాను. మనం ముందుగా అయితే కాలు కాడ మడిచి కుట్టుకోవడానికి ఖర్చు కోసం లైన్ కొట్టేసుకున్నాను. ఓపెన్స్ అన్నీ నేను కూర్చున్న కలిగా అటు సైడ్ వేసాను. ఇలా ప్యాంటు పొడవు చూసుకొని ఒక లైన్ కొట్టేసుకోండి కరెక్ట్గా. పిస్తా ఉంటుంది కదా, ఇప్పుడు ప్యాంటు పిస్తాని ఒకసారి సమానంగా పట్టుకొని ఇలా పిస్తా కొలత తీసుకోండి. మనం కాలు లూజ్ ఎంత ఉందో చూసుకొని ఆ కాలు లూజు ఖర్చు మొత్తం ఎంత కావాలో అలా పెట్టేసుకోవాలి. నేనైతే ఖర్చు ఎక్కువ పెట్టేసాను. ఇట్లా మనం పొడవు కాడికి ఖర్చు అన్నీ పెట్టిన గీతల కాడికి కట్ చేసేసుకొని నీట్గా చూడండి. ఇవి రెండు ప్యాంట్లు, ఒక ప్యాంటు కాదు. పాత చీరతోటి రెండు ప్యాంట్లు అంటే మనం రెండేసి మీటర్ల కాడికి తీసేసుకుంటే మనకి రెండు ప్యాంట్లు వస్తాయి. రెండు మీటర్లకి ఒక ప్యాంటు, ఆ లెక్కలో నాలుగు మీటర్లు కట్ చేశాను నేను. ప్యాంటు కాలు పొడవు అయితే అయిపోయింది. ఇప్పుడు నడుము నడుము ఉంటుంది కదా, నడుము భాగానికి ఈ క్లాత్ సరిపోద్ది. చూడండి, ఇలా మనకి ఖర్చులకి కుట్టడానికి మొత్తానికి ఇవి రెండు ప్యాంట్లకి నడుము భాగానికి అయితే సరిపోద్ది అనమాట ఈ క్లాత్. చూసారు కదా, చాలా సింపుల్గా ప్యాంట్ అయితే కటింగ్ అయిపోయింది. Thank you friends, subscribe చేసుకోండి ఫ్రెండ్స్.